ఇరవై ఏడు సంవత్సరాల వయసు లోపుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అండి, డిగ్రీ కాదు ఇక్కడ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన వాళ్ళకి ఫెడరల్ బ్యాంక్ ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాలకు అడుగుతోంది. అదే నోటిఫికేషన్ ఇచ్చేసింది. టైం అయితే ఎక్కువ లేదు, ఈ నెల ఇరవై ఏడు లాస్ట్ డేట్ అండి. సో నాకు బ్యాంకింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంది, బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సెక్టార్లో ఇంట్రెస్ట్ ఉంది అనే వాళ్ళంతా అప్లై చేసుకోండి. వాళ్ళు కూడా ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుంటుంది అని వాళ్ళు అడుగుతున్నారండి. ఇక జీతం అంటారా, యావరేజ్గా నెలకి లక్ష జీతం, భత్యం, హెచ్ఆర్ఏ అలవెన్సులు, ఆ అలవెన్సు చాలా ఉంటాయి కదండి. అన్నీ కలిపి యావరేజ్గా ఒక లక్ష రూపాయల పైనే ఉంటుంది. సో మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి, ఇంకేం లేట్ చేయొద్దు. ఇక ఏజ్ రిలాక్సేషన్ వగేరా ఉన్నాయి చూడండి, కంగారు పడొద్దు, వాళ్ళకు కూడా అవకాశం ఉంది. అయితే సిక్స్టీ పర్సెంట్ అడుగుతున్నారండి. ఏది టెన్త్ క్లాస్లో, ఇంటర్లో, డిగ్రీలో, పీజీలో కూడా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఎనీ పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటున్నారు, అంటే జనరల్గా సిఏ, ఐసీడబ్ల్యూఏ, ఎంబీఏ, ఎంఏ కూడా కొన్ని స్ట్రీమ్స్ ఎంఏ, ఇక ఎంటెక్ వీళ్ళకి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఎనీ పీజీ అన్నారు కాబట్టి అప్లై చేసేసుకోండి. జీతభత్యాలు బాగున్నాయి, టైం కాకపోతే ఎక్కువ లేదు. ఇక ఎగ్జామ్ అంటారా, మామూలే. ముందేమో రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, తెలిసిందే కదండి. రిటర్న్ టెస్ట్ అన్ని బ్యాంకింగ్ టెస్టులకి ఎలా అయితే ఉంటుందో, రీజనింగ్, యాప్టిట్యూడ్, అన్ని అర్థమెటిక్ అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మామూలుగా ఉంటాయి. తర్వాత గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, ఆ తర్వాత ఇంటర్వ్యూ పెడతారు, ఆ తర్వాత ఫైనల్గా సెలెక్ట్ చేస్తారు అన్నట్టు. సో మరి అసలే జాబ్ మార్కెట్ వీక్గా ఉంది, నేను కూర్చుంటాను అంటే ఫ్రెషర్ అయినా పర్లేదండి, కూర్చుంటాను అనుకునే వాళ్ళు కూర్చోండి, మొదలు పెట్టేయండి. లేదు ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తున్నాను అనుకునే వాళ్ళు ఏదో అదే రాయాలి, ఇదే రాయాలి, దానికే ప్రిపేర్ అవ్వాలి ఇలాంటివి పెట్టుకోకుండా ఇలాంటివి ఏది పడినా కానీ రాసేయండి. ఎందుకంటే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది కదండి, ఏదైనా జాబ్ అంటూ వస్తే ముందు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి ట్రై చేసుకోవచ్చు. ఇక ప్రిపరేషన్ అది అంటారా, ఓల్డ్ పేపర్స్ చూడండి, మోడల్ పేపర్స్ చూడండి, సిలబస్ గట్టిగా పట్టుకోండి, పూర్తి చేయండి, రివిజన్ చేయండి, ఫైనల్గా మాక్ టెస్టులు చేయండి. మరి మాక్ టెస్టులు చాలా కాస్ట్లీ అయిపోయినాయి కదండి. ఏది ఒక ఐదు వందల పేజీలు పుస్తకం అంటే సపోజ్ ఒక యాభై మాక్ టెస్టులు ఉన్నా కానీ వంద ఉన్నా కానీ వెయ్యి రూపాయలు అడుగుతున్నారు. మరి మీకు అలాంటిది కొన్ని వేలల్లో మాక్ టెస్టులు రాసుకునే అవకాశం ఫ్రీగా మాక్ మెంటర్ లాంటి వాళ్ళు ఇస్తున్నారు. మనతో వాళ్ళు వచ్చారు, అడిగారు, సిఎస్ఆర్ కింద ఇప్పటికి కొంతమందికి ఇచ్చారు. మన వాళ్ళు కూడా కామెంట్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీకు కూడా ఇస్తారు. అంటే అప్లై చేసుకున్నాను ఇవన్నీ మీరు ప్రూఫ్స్ ఇస్తే, అంటే మీరు అప్లై చేసిందో లేకపోతే హాల్ టికెట్ సబ్మిట్ చేస్తే వాళ్ళు మాక్ టెస్ట్ మీకు ఇస్తారు. కొద్దిగా ఫీడ్బ్యాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చేసుకోండి. సో ఎవరున్నా కానీ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరున్నా కానీ నేను మీకు కనెక్ట్ చేస్తాను. చక్కగా ఈ అవకాశం ఉపయోగించుకొని అంతే, ఉద్యోగం కొట్టేయడం, జీవితంలో స్థిరపడిపోవడం. అన్ని నోటిఫికేషన్లు చెప్పుకుందామండి. ఫాలో అవుతూ ఉండండి, షేర్.